హాయ్ అండి, నువ్వుల పొడి చేస్తున్నామండి. చేసే విధానం చూపిస్తాను. మా ఫ్రెండ్ అండి అప్పలరసమ్మ గారు. అప్పలరసమ్మ ఒకసారి చెప్తావా ఏటేటి కావాలో?
కరివేపాకు ఉండాలి, మిరపకాయలు ఉండాలి, ఎల్లుల్లిపాయలు ఉండాలి, జీలకర్ర ఉండాలి.
జీలకర్ర, జీలకర్ర ఇదే,
జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, మిరపకాయలు, నువ్వు సాల్ట్, ఉప్పు ఉండాలి కొద్దిగా.
నువ్వు పప్పు ఇదే, సాల్ట్ ఉండాలండి. పొయ్యి వెలిగించుదామా? పొయ్యి వెలిగించండి.
పొయ్యి వెలిగిస్తాను.
ముందు వేపుకోవాలా?
మరి ముందు వేపాలి అవి రమ్మజటమ్మ.
ఇవన్నీ కలిపి వేపుకోవాలండి. అక్కడ మిరపకాయలు వేపుతాను, తర్వాత నువ్వులు వేపాలండి. వేగిన తర్వాత పొడి చేద్దాం. నువ్వుల పప్పు వేపుతున్నారండి చూడండి. పొడి చేసేస్తున్నాము. నువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ కలిసి పొడి చేస్తున్నాము.
ముందు ఇదే ముందు చెయ్యి మెత్తగా చేసేది, ఆ తర్వాత
మిక్సీలో వేసుకో, ఎందుకంటే రోళ్ళు అయితే ఇంకా బాగుంటుంది, కానీ మిక్సీలో అయితే రోల్ లేదండి, అందుకే మిక్సీలో వేసేస్తున్నాము. నువ్వులు పొడి రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో? నువ్వులు ఒంటికి మంచిది కదండి, చాలా బలం కదా. ఇలాగా ఇంట్లోనే ట్రై చేసుకుని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి.
వంటకు ఆరోగ్యాన్ని బాగుంటుంది.
ఒకసారి
నువ్వుల పొడి చేశాను, ఆరోగ్యానిగా ఉంటుంది.
ఒకసారి ఉప్పు ఉందో లేదో చూడు, నువ్వు చూడు, నువ్వు చూడు, వేసుకొని చూడు ఎలా ఉంది అప్పుడు సుమ్మా.
ఉప్పు చూస్తాలండి,
బాగుందా? బాగుందా? నోటితో చెప్పు.
కొంచెం ఉప్పు తక్కువ, కారం ఎక్కువ కదా.
ఉప్పు కారం ఎక్కువ
మరి నువ్వు నవ్వేం తేస్తావు అనుకో నేను, మరి రెండు వేసిపోవచ్చు కదా.
ఏంటి నువ్వులా? సరిపోద్ది, తర్వాత మళ్ళీ చేసుకుందాం ఇది అయిపోయిన తర్వాత.
కారం ఎక్కువ అయిపోయింది కదా, మళ్ళీ మరో చుట్టేస్తావు.
బాగుంది కదా అయితే. ఇప్పుడు అన్నం ఉంది, అన్నంలో కలుపుకొని తింటావా?
ఇదయ్యే ఇదే అమ్మ, కారం ఎక్కువ ఉందా?
ఏంటి వెయ్యాలి?
ఇంక మిరపకాయలు తీస్తున్నాను, ఇంకా నేను అన్నీ నేను వెయ్యలేదా, తగ్గించాను.
అయితే బాగుంది, అదే
కారం ఎక్కువనమ్మా.
చాలా బాగుంది. అందరూ చేసుకుంటే అని చెప్పు.
బాగానే, చాలా బాగానే ఉంది కొద్దంట.
బుక్ చేయడమేనండి ఇక్కడ.
బుక్కేయడమే రోజుకి చెంబొట్టుకునే వాళ్ళు, రాలుగుడ్లకే చెంబొట్టుకునే వాళ్ళు. సాల్ట్ అయినారు సాకు.